ఇంద్రవల్లిలా నిన్న కాంగ్రెస్ పార్టీ సభ అయితే జరిగింది. ఇక ఆ సభ వేదిక నుంచి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీని ఇక మామూలు షెండాట ఆడుకున్నాడు అనుకోరాదు Congress party P C C president Revanth Reddy ముఖ్యమంత్రి. సో నిజంగా చెప్పాలంటే కేటీ రావు కేటీ రామారావు హరీష్ రావు గా మధ్యలో ఏముందే కాంగ్రెస్ పార్టీ ఆరు నెలల కూల్చేస్తాము, ఏడ ఉంటుంది అది ప్రజలు కూలుస్తారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని కూల్చేస్తాం మేము, మా నాయనను కుర్చీ మీద కూర్చుని పెడతాము అని చెప్పుకొని వచ్చిండు. ఇక దాంతోన చిర్రెత్తి అప్పుడు లండన్ నుండే ఎవరు cm revanth reddy ఆ లండన్ వేదిక నుంచి గట్టిగా అరుచుకున్నాడు. అయితే ఇప్పుడు ఇంద్రవెల్లిలా జరిగినటువంటి నిన్న సభా వేదిక నుంచి వెళ్ళి సో ఘాటు విమర్శలు, ఘాటే కాదు పదునైన విమర్శలు, పదునైన విమర్శలే కాదు ప్రజలు ప్రజల్ని కాంగ్రెస్ పార్టీ శ్రేణు శ్రేణులను ఉర్రూతలూగించే విధంగా నిన్నైతే అరుచుకున్నాడు. గా ముచ్చట నిజంగా చెప్పాలంటే ప్రభుత్వాన్ని కూల్చేస్తా అన్న కేటీ రామారావుకు ఎవడ్రా కూల్చేసేది, పండబెట్టి తొక్కుతా అనేటువంటి ఘాటైనటువంటి పండబెట్టి తొక్కుతా అనేది ఒక ముఖ్యమంత్రి మాట్లాడడం అనేది ఎట్లాంటి పదాలు మీరే అర్థం చేసుకోరి. ఆ వేదిక నుంచి వెళ్ళి అనేక అంశాల గురించి నిన్న కాంగ్రెస్ పార్టీ అయితే పార్లమెంట్ ఎన్నికల కోసము శంఖారావం అయితే పూరించింది. ఆ సందర్భంగా revanth reddy మాట్లాడినటువంటి మాటలు రెండు తెలుగు రాష్ట్రాలలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉన్నాయి. నిజంగానే revanth reddy సరే బీఆర్ఎస్ పార్టీ కేటీ రామారావు హరీష్ రావు వీళ్ళు కూల్చేయడానికి ప్రయత్నం చేస్తే పండబెట్టి తొక్కుతారు. గట్లనే బీజేపీ పార్టీ కనుక రంగంలోకి దిగితే ఇక ఎట్లుంట సినిమా సితారానికి చేరిపోతుంది. బీజేపీ పార్టీ కనుక పార్లమెంట్ ఎన్నికల తర్వాత సంపూర్ణమైనటువంటి మెజార్టీ బీజేపీ పార్టీ కేంద్రంలో వస్తే గప్పుడు వీళ్ళ ఆట వాళ్ళ బీజేపీ వాళ్ళ ఆట ఎట్లుంటో మనకు తెలిసినటువంటిది. మహారాష్ట్రలో చూసినాం, మధ్యప్రదేశ్లో చూసినాం, నిన్న మొన్న జార్ఖండ్లో, వెస్ట్ బెంగాల్లో, ఇక చెప్పుకుంటూ పోతేనంటే ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో, కర్ణాటకల, గోవాల, అనేక రాష్ట్రాల. సో బీజేపీ పార్టీ తలుచుకుంటున్నంటే ఏమైతుందో మీ అందరికీ తెలిసినటువంటిదే. కానీ బీఆర్ఎస్ పార్టీ అన్న మాటల పైన అయితే ఈ మామూలు అరుచుకోలేదు. ఇక అట్లా అట్లుంది.